Audio Jungle.
అమ్మా, నిన్న ఒకరు చాలా ఆవేశంగా మాట్లాడుతూ కేసీఆర్ని chandrababu నాయుడుని ఏమో అన్నందుకు, kcr chandrababu నాయుడుని ఏమో అన్నందుకు చాలా బాగా వర్ణించింది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా, kcr నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ప్రతినిధి. chandrababu ను ఏమన్నాడమ్మా? దొంగ అన్నాడా, లంగా అన్నాడా? chandrababu దొంగ కాదా చెప్పు? ఓటుకు నోటు కేసులా రేవంత్ రెడ్డిని పంపించింది ఎవరమ్మా? chandrababu కాదా? మీరు తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో తెలియదు, అందరికీ తెలుసమ్మా, అందరికీ తెలుసు. ఇక ఇక అవన్నీ కాదు, కానీ kcr గారిని అనే ముందర ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే ఆంధ్రోళ్ళు kcr పాలనలో ఆంధ్రోళ్ళకి ఎవ్వరికి ఏ ఒక్కరైనా ఒక పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసిండ్రు, నా మీద దాడి చేసిండ్రు. kcr పరిపాలనలో ఆంధ్రోళ్లను నెత్తి మీద పెట్టుకొని చూసిండమ్మా, కడుపులో పెట్టుకొని దా దాచిపెట్టుకున్నాడమ్మా kcr. ఆంధ్రోళ్ళని ఎవ్వరు ఎప్పుడు ఏమనలేదు. ఏం కాబట్టే ఆంధ్ర ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర పాలిత ప్రజలు కేసీఆర్కి వెన్ను దన్నుగా నిలిచిండ్రు. కాంట్రాక్టులన్నీ మీయే కదమ్మా. తెలంగాణ రాకముందు మీదేనే, తెలంగాణ వచ్చినాక మీదేనే. మళ్ళా మా ఆంధ్రోళ్ళ తడాకా చూపిస్తాం. మీ ఆంధ్రోళ్ళ తడాకా, మీ ఆంధ్రోళ్ళకు అంటేనే భయం, మా పేరు అంటేనే మాకు భయం. ఎందుకంటే మూడు తరాల ఉద్యమాన్ని నిట్ట నిలువున కూల్చేసిండ్రు. దో మా మాట్లాడితే మూడు వందల మంది విద్యార్థులను పొట్టన పెట్టుకున్నాడమ్మా, మూడు వందల మంది విద్యార్థులను పొట్టన పెట్టుకున్నాడమ్మా కాసు బ్రహ్మానందరెడ్డి గారు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేసిండ్రు. ఎక్కడ పోయినాయమ్మా? ఎవ్వ ఆ నడి రోడ్డు మీద నిలబడి షూట్ చేసిన తప్పులేదు. ఎవ్వడు మాట్లాడిండు? ఏ పత్రికలు మాట్లాడినాయమ్మా? ఎవ్వడొక్కడన్నా మాట్లాడిండా? chandrababu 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 ఆయన ఏం బంగారమ్మా అమ్మ పైన చూడిపడ్డా? నీ లెక్కనే నా లెక్కనే ఆయన కూడా అన్ని ఉంటాయి అంతే. ముక్కుల పక్కుంటుంది, నోట్ల పాసుంటుంది. chandrababu ఏం గొప్పోడు కాదు. chandrababu తెలంగాణ చరిత్రలో రక్త చరిత్ర రాసినటువంటి వాడు. ఇక్కడ ఇక్కడ అమాయకులైనటువంటి ప్రజలని ఎన్కౌంటర్ల పేరిట వందల వందల మంది పేర్ల వందల మంది వందల వందల మంది పిల్లల్ని ఎన్కౌంటర్లకు బలి చేసిండమ్మా. మీకేం తెలుసమ్మా chandrababu చరిత్ర? chandrababu ఓ నాలుగు సార్లు అమెరికా పోయి వచ్చి అక్కడి నుంచి పెట్టంగానే క్యాంప్ క్యాంప్స్ కాంట్లోనో లేకపోతే ఇంకా దేంట్లోనో మాట్లాడంగానే chandrababu chandrababu. తెలంగాణ చరిత్రలో chandrababu ఒక పెద్ద ద్రోహి. మేము ఖచ్చితంగా చెప్తాము, chandrababu తెలంగాణ. ఈరోజు chandrababuకి భయమే ఉంటే కాంగ్రెస్లతో పోయి పొత్తు పెట్టుకుంటాడా? అరే పోయి నిలబడమని వంద స్థానాల్లో నువ్వు నిజంగా చాలో chandrababu ఛాలెంజ్, chandrababu మీ పోయి నువ్వు బాబు పోయి చెప్పుకోపో, వంద స్థానాలలో నువ్వు నా తెలుగు, తెలంగాణ నాది, ఆంధ్ర నాది, రాయలసీమ నాది, నిలబడమనమ్మా నిలబడమను. డిపాజిట్లు దక్కాయి హైదరాబాద్లో ఏమైంది? మీ ఆంధ్రోళ్ళే మాకు సపోర్ట్ చేసిండ్రు.
ఆంధ్ర ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, తీగల కృష్ణారెడ్డి మేయర్గా పనిచేసినటువంటి వ్యక్తి టీఆర్ఎస్లో కలిసిండు. కూకట్పల్లిలా గదే, శేర్లింగంపల్లిలా గదే. ఎందుకు? అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఆంధ్ర వాళ్ళు ఉంటారమ్మా. మీరు మీకు సిద్ధాంతాలు ఉండయి, రాద్ధాంతాలు ఉండయి. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ మీరు ఉంటారు, అంతే. మీది నడవాలి, మీది నడుస్తుంది. అరే chandrababu ఎంత ఎంత పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటే లక్ష రూపాయల కోసం వాళ్ళు చచ్చిండ్రు అని చెప్పేసి చెప్తాడమ్మా. ఎంత దారుణం. లక్ష రూపాయల కోసం, లక్ష రూపాయలు ఇస్తే చస్తాడమ్మా? ఎవడన్నా చస్తాడా? లక్ష రూపాయల కోసం ఎవడన్నా చస్తాడా? మన ఇంట్లో ఎవడన్నా చస్తాడా? మా ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ ఎవడన్నా చస్తాడా? chandrababu నాయుడు లక్ష రూపాయల కోసం పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నాడు అని చెప్పేసి ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? మళ్ళీ ఒక మాట మీరేమన్నారు, మాట్లాడుకుంటాం మా ఆంధ్రలతోటి పెట్టుకోవద్దు అమ్మా, మీ ఆంధ్ర వాళ్ళతోటి మీ ఆంధ్ర వాళ్ళతోటి ఎవ్వడు ఎప్పుడు పెట్టుకోడమ్మా. ఎందుకంటే ఇక్కడ మాకు ఆంధ్ర వాళ్ళతోటి ఉన్నటువంటి అనుభవాలు, వాళ్ళకు తీపి గుర్తులు అన్నీ ఇన్ని కాదు. ఇక్కడ భూములు ఆక్రమించుకున్నారు, ఇక్కడ నిధులు కొట్టుకపోయినరు, నీళ్లు కొట్టుకపోయినరు. ఇక్కడ తెలంగాణను ఎంత వంచానో అంత వంచిండ్రమ్మా ఆ సీమాంధ్ర పాలకులు. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నుంచి మొన్న రెండు వేల పద్నాలుగు వరకు ఐదేండ్ల పాటు ఒక పూర్తి టర్ము ఒక తెలంగాణడు ఒక్కడన్నా ముఖ్యమంత్రిని కానిచ్చిండ్రమ్మా. ముఖ్యమంత్రి ముచ్చటే లేదు. ఐదు సంవత్సరాల పాటు పూర్తి కాలము తెలంగాణ నుంచి అంటే ఇన్ని సంవత్సరాలు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇన్ని సంవత్సరాలల్లా ఒక్కడన్నా తెలంగాణ వరకు ముఖ్యమంత్రికి ఎలిజిబిలిటీ లేడా? హైకోర్టుకు ఒక్కడన్నా జడ్జిగా లేడా? ఇంతెందుకమ్మా, మీ ఆంధ్రులంటే మాకు ఇప్పటికీ భయమేనమ్మా, ఇప్పటికీ భయమే. ఎందుకంటే పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపినరమ్మా. ఇదే ఉద్యమంలో పాల్గొన్నందుకు మా విద్యార్థుల్ని మూడు వందల మంది విద్యార్థుల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి కాసు బ్రహ్మానందరెడ్డి గారు. అటువంటి మనిషిని ఏమనాలమ్మా? ఆయనను తీసుకుపోయి అక్కడ హైదరాబాదు నడిబొడ్డు నగరంలో ఆయన విగ్రహం పెట్టిండ్రు. ఆ విగ్రహాన్ని చూస్తుంటే మాకు రక్తం ఉడుకుతుంటది. మాకు ద్రోహం చేసింది కాసు బ్రహ్మానందరెడ్డి. మా తెలంగాణ వాళ్ళకి పుట్టిండు అమ్మ, ఆంధ్ర వాళ్ళకి పుట్టిండు. మేమంటాము ఖచ్చితంగా ద్రోహ ఆంధ్ర వాళ్ళ చరిత్ర, ఆంధ్ర వాళ్ళ చేతిలో తెలంగాణ అను అను వనువున నాశనం చేసిండ్రమ్మా. ఇక్కడ భూములు ఆక్రమించిండ్రు, కొన్ని వందల వేల ఎకరాలు ఫిలిం సిటీలని ఎవడు అబ్బ సొమ్మని కొనుక్కున్నాడమ్మా? ఎవడన్నా ఇస్తాడా? ఇక్కడ మీడియా పత్రిక మీడియాలు మీదే, ఏమన్నా మీదే, ఎవరన్నా ఒక్కరిని సరే ఇన్ని మీడియా మీదే కదా, ఛానళ్ళు మీయే కదా, పత్రికలు మీయే కదా, మీ పత్రికలు ఉన్నాయి చెప్పమనమ్మా. ఇన్ని ఈ ఈ ఈ నాలుగేళ్ల kcr పాలనలో ఏ ఆంధ్రోనికన్నా ఏమన్నా అయిందా? ఏం మాట్లాడతారమ్మా? ఏమన్నా అంటే మా ఆంధ్రోళ్ళు, ఆంధ్రోళ్ళు అంటే మాకు భయం అమ్మా. పార్లమెంటులో పార్లమెంటు సాక్షిగా పెప్పర్ స్ప్రే కొట్టి స్పీకర్ను ఉరికిచ్చిండ్రమ్మా ఆంధ్రోళ్ళు. భయ చెప్తారమ్మా? ముచ్చటే లేదు. ఆంధ్రుల గురించి, ఆంధ్రులు అంటే ఇప్పటికీ మాకు భయమే తల్లి. chandrababu నాయుడు గారైతే ఇంకా దారుణమమ్మా. లక్ష రూపాయల కోసం మేము చచ్చిపోతామని చెప్పేసి అన్నాడు. పత్తి రైతుల ఆత్మహత్య, మాకు కరువు కాలం వచ్చి వర్షాలు పడక పత్తి పంట పత్తి పంట రాక చేతికి రాక ఇయ్యాల్సిన వాళ్ళకి ఇయ్యాల్సిన వాళ్ళకి ఇచ్చుకోలేక పరిస్థితుల్లో ఇజ్జత్ మానం పోతుందని మా పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆయన గారు ఏమంటాడు, లక్ష రూపాయల కోసం ఆత్మహత్యలు చేసుకుంటారన్నారు. లక్ష రూపాయల కోసం ఎవడన్నా చేసుకుంటాడా అమ్మా? నువ్వు చెప్పు. చాలు. హైదరాబాద్ ఫ్రీ జోన్ అయిందమ్మా. ఎందుకు, ఎట్లా హైదరాబాద్ ఫ్రీ జోన్? ఎవడబ్బా సొమ్ము? మీ మా హై మా హైదరాబాద్ ఏమో మా హైదరాబాద్ ఏమో ఫ్రీ జోను, మీకేమో అన్ని జోన్లు. హైదరాబాద్లో హైదరాబాద్లో అసలు ముల్కీ రూల్స్ అనేటువంటివి ఉన్నాయా? ముల్కీ రూల్స్ని తుంగలో దొక్కిండ్రమ్మా. ఇవన్నీ మీకు తెలియకుండా ఒక ఒక వ్యక్తి మీద అకారణంగా అభిమానం పెంచుకుంటున్నారు. మాకు kcr అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం లేదమ్మా. కాకపోతే K C R is a real hero. మూడు తరాల తెలంగాణ పోరాటానికి ఆయన ప్రతీక. మాకు ఈరోజు తెలంగాణ వచ్చింది అంటే because of K C R. Yes, only because of the K C R. Congress కాళ్ళు పట్టుకున్నాడు chandrababu నాయుడు, ముక్కు నేలకు రాపిచ్చిండు. chandrababu నాయుడు ముక్కు నేలకు రాపిచ్చిండు. అక్కడ ఉన్నటువంటి వెంకయ్య నాయుడు తోటి చెప్పించిండు, సుష్మా స్వరాజ్ తోటి అనిపించిండు. భారతదేశంలో అన్ని పార్టీలతోటి తెలంగాణ రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పించినటువంటి ఏకైక మొగాడు kcr. రేపు ఓటమి గెలుస్తాడు, ఓడుతాడు, పక్కకు పెట్టు. చరిత్రలో నిలిచిపోయేటువంటి వ్యక్తి kcr. kcr గురించి దయచేసి మీరు మాట్లాడే ముందర ఆలోచించుకొని మాట్లాడండి. తాగుబోతు, తాగనోడు ఎవడమ్మా? మా తెలంగాణలో అందరు తాగుతారు, తాగనోడు ఎవడు లేడు. ఒక బాపనోళ్ళు తప్ప తెలంగాణలో అందరు తాగుతారు. ఏం మాట్లాడతారమ్మా? మా నాయకుల్ని కించపరచకండి దయచేసి. మీ chandrababu బంగారము, మీ గురువింద గింజ, ఆయనకు పూజ చేసుకోండి, గుడి కట్టించుకోండి. నేను కూడా అదే చెప్తున్నా, అక్కడనే ఉండండి. ఇక్కడ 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 మళ్ళా మళ్ళా మాకెందుకు బాధ? ఆయన ఆయన ఏమన్నాడు ఏమన్నాడు మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి పోటీ చేయాల్సిన అవసరం ఏంది? ఓకే, రాజకీయ పార్టీగా పోటీ చేస్తాడు. ఏమని అడుగుతాడు? నీకు తెలంగాణ ఇయ్యకుండా అడ్డుపడ్డా నేను అని చెప్పి వస్తాడా తెలంగాణ? అరే మాట్లాడితే అర్థం ఉండాలమ్మా. మాకు మాకు మీలాగా నిదానంగా ని నిమ్మలంగా మాట్లాడు. మాకు ఆవేశంతో వచ్చేటువంటి మాటలు మా నాయకుల్ని కానీ ప్రతిసారి మీ తెలంగాణ మీ ఆంధ్ర వాళ్ళకి ప్రతిసారి తెలంగాణ నాయకులు కానీ తెలంగాణ నాయకులు ఎవరైనా ఎదుగుతున్నారు అంటే వాళ్ళని ఎట్లా దొక్కాలి? మీ మీడియా కానీ, మీ పత్రికలు కానీ, మీ టీవీ ఛానళ్ళు కానీ ఒక పద్ధతి ప్రకారంగా మా నాయకులని కించపరచడమే మీ యొక్క లక్ష్యం. ఏం చలో, kcr కి పోటీగా నిలబడి గెలిచే మొగాడు ఎవడు ఉన్నాడు? మీ chandrababu నాయుడు వస్తాడా? లోకేష్ బాబు వస్తాడా?
తర్వాత మన బాలకృష్ణ గారు వస్తారా? ఎవరు వస్తారో చెప్పనండి. డిపాజిట్లు దక్కాయండి, డిపాజిట్లు దక్కాయి. వంద స్థానాలలో మీరు పోటీ చేసేది ఎన్ని స్థానాలు? పది స్థానాలు. గెలిస్తే ఎంత, ఓడితే ఎంత? ఓ లెక్క ఉండాలి, ఓ పద్ధతి ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి. అది kcr దగ్గర ఉన్నది, chandrababu కాడ లేడు. chandrababu ఎప్పుడు వచ్చిండు అమ్మ? ఆయన ఎలక్షన్లల్లా ఎన్నడూ కూడా ఒంటరిగా పోటీ చేయలేదు. మీరు ఆయన చరిత్ర చూసుకుంటే మీరు ఆయన చరిత్ర చూసుకుంటే రామారావు గారిని ఏ విధంగా ట్రీట్ చేసిండో నేను చెప్ప. రామారావు గారు లాంటి మంచి వ్యక్తిని ఆయనకు అల్లుడైనందుకు రామారావు గారిని ఆయన అక్కడ ఎన్టీ ఎన్టీఆర్ ఘాట్ల ఎన్టీఆర్ ఘాట్ల పండబెట్టిండు. అది మీకు తెలుసు, మాకు తెలుసు. అంత గొప్ప వ్యక్తి అమ్మ, కాబట్టి మేము కూడా అభిమానిస్తాం. ఒకటి. తర్వాత ఇక రెండోది, ఆయన ఎలక్షన్స్లో ఎప్పుడు పోయినా కూడా భాజపా మద్దతు, లేకపోతే సిపిఐ మద్దతు, సిపిఎం మద్దతు, మిత్రపక్షాల మద్దతు ఎప్పటికైనా కూడా ఆయన ఒంటరిగా పోటీ చేసినటువంటి చరిత్ర లేదమ్మా. మొన్నటికి మొన్న ఎలక్షన్స్లో కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడు, నరేంద్ర మోడీ గారు వచ్చి సపోర్ట్ చేశారు, వెంకయ్య నాయుడు గారు వచ్చి సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే chandrababu కు ఆ మాత్రం ఓట్లు పడ్డాయి. జగన్ ధాటి ఉధృతంగా ఉండగా కూడా chandrababu కు ఆ మాత్రం ఓట్లైనా పడ్డాయి. ఏం మాట్లాడతారు? దయచేసి మా నాయకుల్ని కించపరచకండి. ఆయన ఆయన అనుకుంటాడమ్మా, ఆయన ఆయన అనుకుంటాడు, chandrababu kcr అంటాడు. తెలుసు, ఎందుకంటే chandrababu కు తెలుసు, కే kcr కు తెలుసు chandrababu ఎంత మంచోడు అనేది తెలుసు. ఇక్కడ తెలంగాణ నాయకుల్ని అనగదొక్కాలని ఎంత ప్రయత్నం చేసిండో chandrababu chandrababu యొక్క లోటుపాట్లన్నీ kcr తెలుసు కాబట్టి kcr అంటాడమ్మా, మేము ఆందోళనకు వ్యతిరేకం కాదు. పంపించాలనుకుంటే ఉద్యమంలో ఎన్నడో పంపించేటోళ్ళం, నాలుగు తలకాయలు దిగేటి గంతే. కానీ తలకాయలు దిగే ఉద్యమం తీసుకురాలే ఆయన. విద్యార్థులు తమంతట తాము బలిదానాలు, ఆత్మ బలిదానాలు చేసుకున్నారే తప్ప మేము ఎవ్వరిని ఏమి అనలేదు. దయచేసి మళ్ళీ మా నాయకుల్ని రెచ్చగొట్టి, మమ్మల్ని రెచ్చగొట్టి సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే పనులు చేయకండి. మీరు ఓటేస్తే వేసిర్రు, వేయకపోతే వేయలేదు. ఏం చాలు, చూద్దాం. అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి. మీ పచ్చళ్ళే తింటాం, మీ పత్రికలే చదువుతాం, మీరు అమ్ముకున్న చీరలే కొంటాం. ఇంకేం చేయమంటారు? మళ్ళా మా భూములు మీరు ఫ్లాట్లు చేస్తే మీ దగ్గరనే కొంటాం, ఇంకేం కావాలి? ఓకే, ఇప్పటికిప్పుడు మొన్నటికి మొన్న సుబ్బయ్య గారి హోటల్ వచ్చింది కదా, సుబ్బయ్య గారి హోటల్లోనే భోజనం చేస్తాం. అంటే పచ్చళ్ళు మీయే తినాలి, భోజనాలు మీయే చేయాలి, చీరలు మీయే, చీరలు మీరు అమ్ముతేనే మేము కొనుక్కోవాలి. మా దోతీలు దోతులు కావు, మా పంచలు పంచలు కావు.
What is this అమ్మ? No, it's not right. So మాట్లాడే ముందర మనం ఎవరితోటి మాట్లాడుతున్నాము, ఎవరిని గురించి మాట్లాడుతున్నాము? భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల యా పంతొమ్మిది వందల యాభై నుంచి నలుగుతున్నటువంటి తెలంగాణ సమస్యని రెండు వేలు యాభై నాలుగేండ్ల తర్వాత ఆయన పరిష్కరించినటువంటి వ్యక్తి అమ్మ kcr గారు. గెలుపు ఓటములు ఎవరికైనా ఉంటాయి, ఎంత తోడైనా ఓడిపోతాడు, అది పెద్ద లెక్క కాదు. చరిత్రలో నిలిచిపోయినమా లేదా అన్నటువంటిది ముఖ్యం. అలా చరిత్రలో నిలిచిపోయేటువంటి వ్యక్తి మా kcr. దయచేసి మాకు లేని ఫీలింగ్ తెప్పియకండి. ఆంధ్రోళ్ళు అంటే మాకు మంచి మంచి ఫీలింగ్ ఉన్నది, అనవసరంగా మళ్ళా మమ్మల్ని రెచ్చగొట్టకండి. ఇది ఇంకో దానికి దారితీస్తుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.